శ్రీరామకృష్ణ, హే జగజ్జనని శ్రీ శారదామాత, హే విశ్వాచార్య వివేకానంద స్వామి, హే విద్యాదేవత చదువుల తల్లి సరస్వతీ మాత, హే శ్రీరామచంద్ర, హే నారాయణ, హే వెంకటేశ్వర, మీ భక్తులమైన మీ బిడ్డలమైన మా ప్రణామములు స్వీకరించుము తండ్రి. హే భగవాన్, అందరూ సుఖముగా ఉందురుగాక, అందరూ ఆరోగ్యముగా ఉందురుగాక, అందరి జీవితములు సఫలమగునుగాక. ఎవరికిని ఎటువంటి దుఃఖము కానీ కష్టము కానీ కలుగకుండా అందరూ సోదర భావముతో భక్తి శ్రద్ధలతో ఆనందముగా జీవింతురుగాక. హే భగవాన్, మా అందరికీ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక బలమును, మేధాశక్తిని, ఓజోశక్తిని ప్రసాదించుము తండ్రి. మాలో ఏమైనా చెడు గుణములు కానీ చెడు అలవాట్లు కానీ ఉన్నట్లయితే వాటిని తొలగించి శ్రద్ధ, సంస్కారములు, సత్యము, ధర్మము, నీతి, నిజాయితీ, సకల సద్గుణములను దయచేయుము తండ్రి.
పెద్దల పట్ల, గురువు గురువుల పట్ల, మాతృభూమి పట్ల మాకు అనన్యమైన భక్తిని, పూజ్య భావమును, సేవా ధర్మమును ప్రసాదించుము తండ్రి. నీ బిడ్డలమైన మా అందరికీ సద్బుద్ధిని ప్రసాదించి సన్మార్గములో పయనించి విజయాలు సాధించేలా నీ బిడ్డలమైన మా అందరినీ ఆశీర్వదించుము స్వామి. ఇదే మా ప్రార్థన.